హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. రంజాన్ స్పెషల్ స్వీట్ రెసిపీ అండి. అది కూడా గ్యాస్ ఆన్ చేయకుండా ఐదు ఐదు నిమిషాలలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని వేడి చేసి చల్లార్చిన పాలు హాఫ్ లీటర్ అందులో యాడ్ చేసేసుకోవాలి. మస్క్ మిలన్ కర్బూజా అండి, ఎల్లో కలర్ది. ఈ విధంగా చిన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి. కర్బూజాలో హాఫ్ పీస్ తీసేసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్నాను. అందులో యాడ్ చేసేసుకోవాలి పాలలో మొత్తము. మీరు షుగర్తోనైనా చేసుకోవచ్చు, మిల్క్ మేడ్తోనైనా చేసుకోవచ్చు ఈ రెసిపీ. మిల్క్ మేడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మిల్క్ మేడ్తోని. నేను త్రీ నుంచి ఫోర్ టీ టీ స్పూన్ నిండా యాడ్ చేసేసుకుంటున్నాను. మీ స్వీట్నెస్ ఎంత తింటారో చూసి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అందులో వేసేసుకొని ఒకసారి మొత్తం మెల్ట్ అయ్యే వరకు పాలలో ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఫ్రెష్ క్రీము హెరిటేజ్ వాళ్ళ ఫ్రెష్ క్రీమ్ యాడ్ తీసుకున్నాను. హెరిటేజ్ అయినా సరే అమూల్ వాళ్ళ ఫ్రెష్ క్రీమ్ అయినా బాగుంటాయండి. రెండే ప్రోడక్ట్స్ చాలా బాగుంటాయి. ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుందిగా, దాని నిండా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ప్రతి ఒక్కటి మెల్ట్ అయ్యే వరకు ఒక్కొక్క నిమిషం కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత నానబెట్టి పెట్టుకున్న సబ్జా సీడ్స్ అందులో యాడ్ చేసేసుకోవాలి. త్రీ టీ స్పూన్ తీసుకుంటున్నాను. మొత్తం అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాజు బాదం సన్నగా కట్ చేసుకున్నవి అందులో యాడ్ చేసేసుకోవాలి. కొని సగం పక్కకు పెట్టేసుకోవాలి. స్వీట్లెస్ కోవా తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్ వరకు ఉంటుంది. ఇది ఎక్కడైనా హెరిటేజ్లలో ఈజీగా అవైలబుల్ ఉంటుందండి. స్వీట్ షాప్లో అయినా సరే దొరుకుతుంది. స్వీట్లెస్ కోవా అంటే వాళ్ళే ఇస్తారు. నాకు పావు కిలో టూ హండ్రెడ్ పడింది. నేను మొత్తం తీసుకుంటలేను, హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మెల్ట్ చేసిన తర్వాత అందులో యాడ్ చేసేసుకోవాలి. డైరెక్ట్ అందులో వేసేసిరంటే మెల్ట్ తొందరగా కాదు. మళ్ళీ అందులో వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుతూ ఉండాలి. వేడి పాలల్లో అయితే తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఇవి చల్లటి పాలు కాబట్టి మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా మొత్తం స్పూన్తోని ఇట్లా ప్రెస్ చేసుకుంటూ మెల్ట్ అయ్యే వరకు ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత పైనుంచి టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఉంటే అవైలబుల్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది, చూడడానికి కూడా కలర్ఫుల్గా కనబడుతుంది. మళ్ళీ ఒకసారి వేసుకొని ట్రై చేయండి మీరు కూడా. ఎక్కడైనా ఇప్పుడు ఈజీగా అవైలబుల్ ఉంటున్నాయండి. సూపర్ మార్కెట్లో అయినా సరే, స్వీట్ షాప్లో అయినా సరే ఎక్కడైనా దొరుకుతున్నాయి. ఇప్పుడు చూసి తెచ్చుకోండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే కొంచెం ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి చూసుకొని తెచ్చుకోండి. పైనుంచి కొంచెం అలా వేసేసుకొని అంతే అండి. చాలా ఈజీగా muskmelon sweet recipe ready అయిపోయింది. అది కూడా గ్యాస్ ఆన్ చేయకుండా ఐదు నిమిషాలలో ఎంత కలర్ఫుల్గా, ఎంత రిచ్గా, ఎంత బాగా కనబడుతుందో. ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్ వచ్చినప్పుడు ఈజీగా ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా tasty కూడా ఉంటుందండి. ఇవన్నీ వేసి మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది.
ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. అన్నీ మనకి ఈజీగా అవైలబుల్ ఉండేటి వాటితోనేనండి. అది కూడా గ్యాస్ ఆన్ చేయకుండా ఇంత డిలీషియస్ స్వీట్ ఉంటే ఇంకేం కావాలి చెప్పండి. హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు ఒక బౌల్లో వేసేసి పైనుంచి కొంచెం టూటీ ఫ్రూటీ కట్ చేసుకున్న కాజు బాదం వేసిస్తే ఇంకా చాలా బాగుంటుందండి. చాలా డెలిషియస్గా ఉంటుంది, చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకుని, అలాగే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.